Friends, welcome to my channel. ముందే మన ఛానల్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ రోజు అయితే సండే, నేనైతే మార్కెట్ పోయి ఇప్పుడే వచ్చిన. మా బిడ్డ కానీ చేపలు అయితే తీసుకొచ్చిన నేను. పొద్దుగాల ఫుల్ రష్ ఉండే, ఆడిని కోయమంటే నేనే కొత్త అనుకున్నాను, ఆడనే కోయమని చెప్తే ఆడనే కోసుకొని వచ్చేసిన. ఇప్పుడు జనాభా లేరు అంతే పొద్దుగాల కదా.
అంటే కోసకాడ లేరు కావచ్చు మంది.
ఇప్పుడు ఇవి కడుగు కొంచెం గిన్నెలో పెట్టేద్దాం.
చాయ్ తాగినాక అడుగుతా, వీళ్ళు చక్కెర చాయ్ పెట్టేసి గిన్నెలో పెడతాను.
చాయ్ దానా కదా ఉంటావా? రైట్, పెట్టేసి. ఫిష్ కర్రీ ఈరోజు అయితే చేపల కూర అనుడే. ఇక ఇంట్లోన్న బొంతలు బట్టలు ఇవాళ ఫుల్ వర్క్ ఉన్నది, అందుకని చెప్పి పొద్దున్న ఏం లేలే లేదు సార్, గదే సెవెన్ అయింది. ఇక మా బిడ్డ వండుకునేసరికి ఒకటై ఒకటైంది నన్ను పాదకు ఒకటైంది.
ఒకటైంది ఇక.
ఇక పన్నెండు అయితే దాటింది, టైం అయితే చూడలే, ఆటోమేటిక్గా మాకు కూడా అట్లనే నిద్ర వచ్చేసింది,
ఎట్లా ఇక పన్నెండు ఖచ్చితంగా మేము అది మా పాప వండా మాకు నిద్ర రాదు, అలవాటు అయిపోయింది అది.
అలవాటు అయిపోయింది. అందుకని చెప్పి లెక్క. ఇప్పుడైతే ఇంకేమున్నది, ఇక నిన్న రొట్టెలు చేసినాయి ఒకటి ఉన్నది, మిగిలింది చాయ్లో పెట్టుకోవచ్చు.
మిగిలిన
కొంచెం అన్నం ఉన్నది. ఈ అరటి పండ్లు మనం మంచి ఎంత మంచిగా తీసుకొచ్చినా ఎండకు అట్టినే పండినట్టు అయిపోతాయి తొందరగా.
పండినట్టు అయిన వాటిని రెండు రోజులలోనే అయిపోయాను కూడా అయిపోయినాయి.
రైట్, అట్లానే ఇప్పుడైతే పోయి నేను వాషింగ్ మిషన్లో బట్టలు అన్నీ వేసేసుకుంటా. అవి బెడ్లు ఉన్న ఫస్ట్ ఫస్ట్ మ్యాట్ అంటే బెడ్షీట్ వేస్తుంది. ఫస్ట్ బెడ్షీట్ వేసిన తర్వాత ఇవాళ
వాషింగ్ మిషన్ కి అలుపులు రోజు తిరుగుతుంది. మేము డెలివరీ బట్టలనే బొంతలు చెదరు బ్లాంకెట్లు అన్నీ ఉన్నాయి.
ఇవాళ ఫుల్ ఉన్నది, బిజీ బిజీ. చేపలకైతే మసాలా రెడీ. చేపలను అయితే మంచిగా నానబెట్టింది.
ఉప్పు వేసి మంచిగా ఉప్పు వేసిన
ఉప్పేసినావా నల్లా? ఇవన్నీ లైట్ అయ్యేసరికి అదే టైం అవుతుంది. మిక్సీ పట్టి అన్నం కూర అంటే
మసాలా ఫస్ట్ పట్టినాక
కొత్తిమీర కూడా చుంచి పెట్టేసుకున్నా. ఇక నిన్న బోల్ గిన్నె ఉండే కథ, ఇవన్నీ దోమసరికే రోగం తిరిగింది కావచ్చు. మళ్ళీ బోళ్ళు రెడీ అయినాయి. రెండు సార్లు కడిగినా ఇది మసాలా అయితే ఈ గంజు మంచిగా ఉన్నాయి, స్టైలిష్.
మూడు సార్లు మంచిగా చేపల కోసం గంజి
చేపల కోసం తీసుకొచ్చింది కదా. ఇవ చేపల కూర రెడీ.
పులుసు అయితే మంచిగా మసలింది. ఇట్లా చేపలు వేసింది అనుకో ఉడుకుతాయి.
ఎంతసేపు అవుతుంది? ఐదు నిమిషాలు అయితే కథం చేపల కూర.
పది నిమిషాలు మొత్తం కంప్లీట్ అయ్యి చేపల కూర.
రైట్, ఇది అయిపోయి మా బిడ్డ ఓ స్మైలీ ఏం చేస్తాను?
చాయ్ దగ్గర వారేసింది.
అగో మళ్ళీ పండుకుంటాను. ఏమైంది? పొద్దుగాల లేచినావు, ఇప్పుడు ఏంది పండుకుంటానవా? గర్భద్వారం వస్తుంది. ప్లాస్టిక్ స్టూల్స్ అటు వచ్చినాయి మొత్తం. ఏమైంది? ఎటు వచ్చినావు? అద్దుపా నడు బయటికి వందా. ఏం కావాలి? అవేంటి అవేంటి చెప్పవు. ఏం కొంటావు? బకెట్లు కొంటావా? ఏం చేస్తావు కొని?
ఉంది.
ఏడున్నాయి బాత్రూంలో బకెట్లు ఉన్నాయి కానీ కొనుడు అవసరం లేదా. అయిపోయిందా నా కూర?
కొత్తిమీర అయితే
ఏమైంది? ఏమున్నాయి బాత్రూంలో?
బాగుంటుంది.
ఏమున్నది చూచినావా? ఉన్నాయా బకెట్లు? మరి ఎన్ని ఉన్నాయి? టూ ఉన్నాయా? సరే, మమ్మీకి చెప్పినావా? ఏమని చెప్పినావు?
మళ్ళా బట్టలు ఆ వాషింగ్ మిషన్లో అయిపోయినాక ఈ బట్టలు వేయాలి. బొంతలు అన్నీ మొత్తం సమానంగా వేసినాం. ఈ బొంతలు మళ్ళీ ఇదే ఫుల్ బకెట్ ఉన్నాయి. ఇది గంట మేమైతే రెడీ అయినాం. ఇక మా బిడ్డ కూడా తానం చేసి రెడీ అయ్యి టీవీ చూస్తుంది. టైం వచ్చేసి టెన్ థర్టీ అవుతుంది. ఇంకా వాషింగ్ మిషన్లో ఉన్న బట్టలు అన్నీ వేసేసినాం. ఇప్పుడు ఏమున్నాయి, ఇప్పుడు మేము ఇప్పుడే ఫ్రెష్ అప్ అయినాం, స్నానం చేసినాం కాబట్టి కొన్ని బట్టలు ఉన్నాయి. ఆ బట్టలు వేసినా అది ఎంత లేదన్నా గంటన్నర పడుతుంది. ఇప్పుడు పదిన్నర అంటే పన్నెండు పన్నెండు బావ వరకు ఈజీ అవుతుంది. ఓకేనా? కూర అయిపోయింది కదా, ఇక కూర అప్పుడే కంప్లీట్ అయింది.
కంప్లీట్ అయిపోయింది.
కానీ ఇంట్లో పనులన్నీ చేసుకునేసరికి లేట్ అయింది. ఇక మా బిడ్డ, నువ్వు చేపల కూర తింటావా?
నీకే కూర ఇష్టం బాగా?
చెప్పవు.
చేప
చేపల కూర తింటావా? ఒకటి తింటావా తినవా?
అని
అన్ని చేపల కూర అండిరా?
ఆ చూపిద్దా
ఎవరండిరు? చూపిద్దామా మరి? అబ్బా చూపిద్దామా? ఏడా ఎట్లా నిన్న చూపి, ఎక్కడున్నది?
అప్పింది
అయిపోయింది. ఇక తినుడే, ఇక కూర కంప్లీట్. అవన్నీ కింద ఆడ పెట్టేసే ప్లేట్లో గిట్ల అన్నీ పెట్టిన తర్వాత తిన్నా. స్మైల్, నువ్వు అన్నం తింటావా?
తిను తిను అన్నం.
తినవా? ఎందుకు అన్నం? చేప తింటావా మరి? సరే తిపోయింది. రైట్, అవన్నీ కింద పెట్టేసుకుందాం పావే.
అసలే
ఇప్పుడైతే అన్ని హాల్లో తీసుకొచ్చుకొని తినుడే, తిన్నాక లెక్క. మా బిడ్డ తినమని అంటే చేపలు తింటావా స్మైలీ? అన్నం కూడా తింటావా?
అంటే పీస తింటుంది, అన్నం తినదు.
అట్టి పీసే తింటావా? చెప్పవురా.
తింటాను డాడీ.
ఇప్పుడు నువ్వు అట్టి పీస్ తింటావా? ఇట్లా ఇగో పీస్ తింటావా అన్నం తింటావా? అన్నం తినవా? ఎందుకు తినవు చెప్పు. చెప్పు, చూపిస్తావు. అబ్బా నువ్వు ముడతావా? ముట్ట కద్దు, అద్దు అద్దు. తర్వాత నీకు ప్లేట్ తెమ్మంటావా వద్దంటావా? అన్నం చేపల కూర రెడీ ఇటేసి. ఓకే, కొంచెం అయినాక స్మైలీ సర్కస్ చేస్తావా?
కొంచెం ఆయనకు సర్కస్ చేస్తుంది, సర్కస్ చేస్తుంది.
ఎట్లా చేస్తావు?
చూపిరా ఒకసారి, చూద్దావా?
అద్దు సరే.
అమ్మ దిగుతా.
ఎందుకు దిగి ఏం చేస్తావు?
సర్కస్.
ఎట్లా చేస్తావు? చెయ్యి ఇరుగుతుంది. వాషింగ్ మిషన్ ఇంకా టైం ఉందని చెప్పి మెల్ల ఇక్కడ ఆడుకుందామని కిందికి వచ్చినాం. ఇక పైన వాషింగ్ మిషన్ సౌండ్ అయింది. పోయి బట్టలు వేసి మళ్ళీ కిందికి రావాలి. పారా స్మైలీ పోయా. బట్టలు అయినాయి, తొందరగా ఎక్కి బట్టలు వేసి మళ్ళీ కిందికి వద్దాం నాన్నమ్మ దగ్గరికి.
వద్దు, దావుడు
నేనెందుకు రావాలండి వేసి, నువ్వు కాదు.
దావుడు.
మేమెందుకు రాని చెప్పు. ఇగో మా బిడ్డనే ఫస్ట్ ఎక్కి మమ్మల్ని రాకని అంటాను. మా మేడమో మెల్ల చెప్తాను. ఇక
మరి ఉయ్యాల మీ ఇంటికి రాలేదా నేను?
అయినాయా? అయ్యో జాక్కున్నది ఇక్కడ. రైట్, అయిపోయినాయి.
ఇన్ని బట్టలు ఎండేసుకోవాలి ఇప్పుడు ఇక. స్మైలీ, బట్టలు వేయవా నువ్వు? ఎందుకు వేయవు?
బక్కుని.
ఆ, ఇవన్నీ నిన్నేసేయి.
బక్కుని.
స్విచ్ బంద్.
లేదు.
ఎండేసినాం. స్మైలీ, అగో ఇంకోటి ఉన్నది, ఆగో.
అరే ఇద్దరు.
ఇటు అచ్చుండిటి అక్కడనే ఆడ కట్టేసేయి. దాగో పో, అమ్మ పోతాను పన్నాడు. ఏం చేస్తాను?
ఏయ్, లేపుతుంది లేవదా? లేవదా? సరే, కాదు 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 కాదు.